ఇవన్నీ స్పష్టంగా వారు ఏ విధంగానైతే వారి ఆలోచన చాలా సందర్భాల్లో యుద్ధ ప్రతిపాదిక మీద అక్రమ కట్టడాలను తీసివేయాలని ఆలోచన చేసి ఆ ఆలోచన క్రమంలో వారు అనేక సందర్భాల్లో వారు చెప్పి మరి వివిధ మీటింగ్స్ ద్వారా ఈ మూసీ రివర్ ఫ్రంట్కు సంబంధించిన అంశాలు కానీ, ఎంక్రోచ్మెంట్స్ కానీ, ఎవిక్షన్ కానీ, ల్యాండ్ అక్విజిషన్లు కానీ, are and ఆర్కు సంబంధించి కానీ, మాస్టర్ ప్లాన్ ఆలోచన చేయటంలో కానీ, అదేవిధంగా అంతా డిమార్కేషన్ చేసి టూ బెడ్రూమ్ హౌస్ నిర్మాణం చేద్దామని, నిర్మాణం చేసి వారికి ఇద్దామని కానీ దాని తదుపరి పక్కన పడేసారు. దాని తదుపరి దాన్ని పక్కన పెట్టారు. ఆ రోజు వారు ఆలోచన చేస్తే మంచి కార్యక్రమం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి మూడు జిల్లాలకు సంబంధించిన జిల్లావాసులకు పరిశుద్ధమైన నీరును, గాలిని అందియాలి, భావి తరాలకు సంబంధించి ఒక మంచి వాతావరణంలో మన నగరాన్ని నిర్మాణం చేయాలి, విశ్వసుందర నగరం అని పేరుకే కాక కార్యాచరణలో చేపట్టాలని మా ప్రభుత్వం ఆలోచన చేస్తే ఆ క్రమంలో కూడా సమాలోచన చేసి ఆ సమాలోచన భాగంలో అందరితోని సంప్రదించి ఈరోజు ఒక కార్యాచరణ తీసుకొని ముందుకు పోతా ఉన్నప్పుడు రాజకీయం చేస్తూ బీఆర్ఎస్ పార్టీ వారు బురద జల్లే కార్యక్రమం చేస్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం ఈరోజు వారిని, మీరు చేస్తేనేమో ఒప్పు, మేము చేస్తే తప్పు అయిపోతా ఉంది. ఈరోజు ఎందుకు చేస్తున్నారు మూసీ నది, ఎవడి గురించి చేస్తున్నారు, ఇంకేం పని లేదా అని అడుగుతున్న వారికి వారికి ఆ రోజు ఏం పని లేకుండానా, వారికి ఆ రోజు ఏం పని లేకుండానా? మేము అడుగుతా ఉన్నాం, ఏదైనా పని చేపడతా ఉన్నప్పుడు మంచి ఆలోచనతో చేపడతా ఉంటారు. సరే, చాలా క్లిష్టతరమైన ప్రాజెక్ట్ ఇది, ఈ ప్రాజెక్ట్ అభివృద్ధి అలాంటి సందర్భాల్లో సమస్యలు వచ్చినప్పుడు సమస్యకి ఈ విధంగా పరిష్కారం చేయాలి. మీకు తొమ్మిది సంవత్సరాల పరిపాలన అనుభవం ఉంది, అనుభవ భాగంలో ఇవన్నీ సమస్యలు వచ్చినప్పుడు ఈ విధంగా పరిష్కారం చేస్తే మార్గం బాగుంటుంది, ప్రజలకు ఇబ్బంది లేకుంటుందని మీ సలహా సూచనలు ఇస్తే తప్పకుండా స్వీకరించే పెద్ద హృదయం మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మేము మనం చేస్తాను. కానీ రాజకీయాలు చేసి ప్రజలను పక్కదారి పట్టించే కార్యక్రమం చేస్తూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఏ విధమైన రాజకీయం చేస్తా ఉందంటే, ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నప్పుడు ఇబ్బందులకు వారితోని షేర్ చేసుకొని సమస్యను ఏ విధంగా పరిష్కారం చేద్దామని ఆలోచన పోకుండా ఇంకా సమస్యను జటిలం చేస్తూ, వారి సమస్యను ఇంకా జటిలం చేస్తూ వారికి ఇంకా ఇబ్బంది పెట్టే కార్యాచరణ తీసుకుంటాను సందర్భంలో ఈరోజు ప్రజానికానికి మేము ఈ సందర్భంలో తెలియజేయడానికి మేము ఇవన్నీ స్పష్టంగా చెప్తా ఉన్నాం. మేము అడుగుతా ఉన్నాం, మీ అనుభవరీత్యా అనేక సందర్భాల్లో మరి ఆనాడు ఉన్న ముఖ్యమంత్రి గారు kcr గారు చెప్పారు, కొంతమంది ఆరంభం ఏ పని చేయరన్నారు, ఆరంభం చేసిన వారు చేసినట్టే చేసి వదులుతా అన్నారు. ఇది వారికి సంబంధం. కానీ ధైర్యం, పట్టుదల, కార్యదీక్షకులు ఆ పనిని పూర్తి స్థాయిలో చేసి తీరుతారని మేమల్లే ముఖ్యమంత్రి గారే అన్నారు. సమస్యలు వచ్చినా సమస్యలను పరిష్కారం చేసుకుంటూ.